రాక్షస గృహముల రమణులగాంచే సీతను కనలేక చిత్తాన వగచే. విరహమోపక సీత విడిచె నా తనువు జలధిలో సీతమ్మ జారెనా ఏమి. ఎచటనున్నదో సీత ఏ మాయననుచు మనసులో తానెంతో మదన పడ్డాడు. అయ్య శోకవనిలో అతివను వెదక పయనమాయనప్పుడు పావని తాను. రాలిన పూలతో రమణీయముగను అందాల రమణియై ఆవనియొప్పే. మధురమౌ ఫలముల మంచి పుష్పాల నిండిన తరువులు నిల్చెన చోట అదే అశోక తరువు అచట అగుపడే. రాము కైవగచడి రమణీయ సీత కనుపించునేమో ఈ వనమందు నాకు అగుపడు నిచ్చటి అనుమానమొద్దు అని తలచి హనుమ అచటే దాగుండే. పరికించి చూచెను పలుమార్లు తాను ధవళపు కాంతుల ధగధగ మెరయు ఆకాశమంతేటి హర్మ్యము చూచి అచ్చట కూర్చొనే అతివ తానొకతే. మలినమౌ వస్త్రాలు మగువ ధరించే రాక్షస స్త్రీలంత రక్షించుచుండ ధ్యానములోనున్న తరుణిని గాంచే. ఆత్మీయులను వాసి అలమటించేటి అతివను గాంచిన ఆంజనేయుండు జానకేననుకొని జగమెల్ల మరచే. రావణాపహృతాయ రమణియీ మెలే ఆభరణములెన్నో అందములొలుక తరుల శాఖల కవి తగిలించియుండే ఆనగలన్నీయు ఆమె వేయనుచు ఆ మాత సీతగా భావించే హనుమ. ఆనందభరితుడై హనుమతానపుడు అంజలి ఘటించే ఆరామునకును ఆకుల మాటున అతడు దాగుండే. ఆ శోకవనాన అడుగిడినట్టి దశకంధరునప్పుడు తాచూచినాడు. కఠినముగ పలికే కామాతురుండు బెబ్బులి వలె వచ్చి బెదరించినాడు. నన్ను చేపట్టుమ నళినాక్షి నీవు పట్టపూరాణివై పడతి నన్నేలు అనుచు రావణుడెంతో ఆశ చూపాడు. రావణు మాటకు రమణీయ సీత పరక కంటే నాతడే పరమహీనుడన గడ్డి పరక తీసి అడ్డుగా పెట్టి అదరక బెదరక అతనితో నిట్లు హితవు చెప్పెను తాను ఇంతియా సీత. నీ కంబు రావణ నీ కంబు వినుము మనసు నీ వింకను మార్చుకోకుండా రాముడు తాను చిరయమునా నిన్ను మడియించునను మాట మరువకు సుమ్ము. కులకాంత చెరపట్ట కులమునసియోచు నీ ఇంతులందునే నిలుపుకో మనసు అని చెప్పెనతనికి అవని జాతాను. ఆ పలుకులను తాను ఆలింపకుండా నా సతివై నీవు నన్నేలకున్న భక్షింతు నిన్నని భయపెట్టినాడు.